Hello friends, welcome to Andhra foods to appu cookings. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా రైస్. టమాటా రైస్ని చాలామంది చాలా చాలా రకాలుగానే చేస్తుంటారు. నేనైతే నా స్టైల్లో ప్రతిసారి ఇంట్లో ఎలా చేస్తానో అలా చేసి చూపిస్తున్నాను. చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది. ముందుగా ఒక బౌల్లోకి రెండు గ్లాసులు రైస్ని తీసుకోండి. ఇవి నార్మల్గా నేను ఇంట్లో వాడుకునే రైస్ అండి, బాస్మతి రైస్ ఏం కాదు. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో బాస్మతి రైస్ అయినా తీసుకోండి. తర్వాత వాటర్ వేసుకొని ఈ రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. ఇలా కడిగిన రైస్ నుండి వాటర్ పంపేసుకొని మళ్ళీ రైస్ మునిగే వరకు ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక పది నిమిషాల పాటు రైస్ని నాననివ్వండి. అదే మీరు బాస్మతి రైస్ కనుక తీసుకున్నట్లయితే అప్పటికప్పుడే చేసుకోవచ్చండి టమాటా రైస్ అనేది. ఇలా ఒక పది నిమిషాలు నానపెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కదా, కాబట్టి పది నిమిషాలు నానపెట్టుకుంటున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే కొంచెం జాపత్రి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇంత అయితే సరిపోతుంది. ఏడెనిమిది లవంగాలు, రెండు యాలకులు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, నాలుగు బిర్యానీ ఆకులు, మూడు ఎండుమిర్చి వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని ఒకటి రెండు నిమిషాల పాటు ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ నుండి పచ్చివాసన పోయే వరకు మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి నాలుగు టమాటాలని ఇలా కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఒకటి రెండు నిమిషాల పాటు టమాటా ముక్కల్ని బాగా మగ్గనివ్వండి.
చూస్తున్నారు కదా, రెండు నిమిషాల తర్వాత టమాటా ముక్కలు ఎంత చక్కగా మగ్గిపోయాయో. నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే ఇక్కడ నేను కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా మీ ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మరొక నిమిషం పాటు మగ్గనివ్వండి. ఇలా చేయడం వలన మనం ఇప్పుడు వేసుకున్న ఉప్పు కారం అనేవి టమాటా ముక్కలకి చక్కగా పడతాయి. తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ నుండి వాటర్ సపరేట్ చేసి రైస్ మాత్రం వేసుకోండి. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో అంతా బాగా కలపండి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇవి నార్మల్ రైస్నే కదా, కాబట్టి ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. అదే మీరు బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే ఒక గ్లాస్ రైస్కి ఒకటి పావు గ్లాస్ వాటర్ సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత మరొకసారి గరిటెతో అంతా కలిపేసుకొని ఈ టైంలో ఉప్పు సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు ఉప్పు సరిపోయినట్లేదు కాబట్టి ఇంకొంచెం వేసుకొని కలుపుకుంటున్నాను. నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మూడు విజిల్లు రానివ్వండి. మూడు విజిల్లు వస్తే సరిపోతుంది. మూడు విజిల్లు వచ్చిన తర్వాత విజిల్లో నుండి గాలి నార్మల్గా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూడండి. చూడండి, టమాటా రైస్ ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, పొడి పొడిలాడుతూ. ఇలా ఒక గరిటెతో కింద నుండి పైకి ఒకసారి అంతా బాగా కలపండి.
అంతేనండి, ఎంత సింపుల్గా అయిపోయిందో చూడండి టమాటా రైస్. మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర పైన చల్లుకోండి. నా దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి నేను వేసుకోవట్లేదు. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. పొద్దున్నే లంచ్ బాక్స్లో కూడా ఎలాంటి హడావుడి లేకుండా సింపుల్గా తక్కువ టైంలోనే చేసేయచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.